పరమ పవిత్రమైన మహాశివరాత్రికి ఒక్కరోజు ముందు గుజరాత్లోని ఒక దేవాలయంలో శివలింగాన్ని పెకిలించి దొంగతనం చేసి తీసుకుని వెళ్లారు కొంతమంది దొంగలు. అయితే ఆ శివలింగం ఇప్పుడు ఎక్కడ ఉంది అన్నదే పెద్ద మిస్టరీగా మారింది. అసలు ఏం జరిగింది ఆ విషయాల లోపలికి మనం వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం. ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్లో నల్లమల రహస్యం అని ఒక వీడియో పెట్టాం. చాలా ఆసక్తికరమైన వీడియో, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాం. అలాగే ఇతిహాసం ఛానల్లో శివరాత్రికి సంబంధించిన చాలా చాలా కథలు, గాథలు, ఆసక్తికరమైన వీడియోస్ ఎన్నో వచ్చాయి, రాబోతున్నాయి, తప్పకుండా చూడండి. ఇక విషయానికి వస్తే మహాశివరాత్రి వేడుకలు ఒక పక్క జరుగుతుండగా గుజరాత్లో ఉన్న దేవభూమి ద్వారకా అనే జిల్లాలోని ఒక పురాతనమైన శివాలయంలో రాతి శివలింగం చోరీకి గురయ్యింది. అరేబియా సముద్రం ఒడ్డున కళ్యాణ్పూర్లో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం హర్సిద్ధి మాతాజీ ఆలయానికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం. ఈ శివాలయం పేరు శ్రీ భిద్భంజన్ భవానీశ్వర్ మహాదేవ్ ఆలయం. నిజానికి ఈ భిద్భంజన్ ఆలయం అన్న పేరు మీద, భిద్భంజన్ పేరు మీద చాలా చాలా ఆలయాలు గుజరాత్లో మనకు దర్శనమిస్తాయి. అందులో ఇది ఒక ఆలయం, శ్రీ భిద్భంజన్ భవానీశ్వర్ మహాదేవ్ ఆలయం. అక్కడ ఈ ఘటన చోటు చేసుకుంది. సో పోలీసులు అయితే మొత్తానికి వెంటనే రంగంలోకి దిగారు. సినిమాలలో గనక మొత్తం అయిపోయినాక క్లైమాక్స్లో పోలీసులు వస్తారే, ఆ టైపులో పోలీసులు వచ్చారు. మరి అప్పటి వరకు ఏం చేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. మొత్తానికి పోలీసులు నాలుగైదు బృందాలను ఏర్పాటు చేసి శివలింగం ఎక్కడుంది, ఆ దొంగలు ఎక్కడున్నారు, ఏం జరిగింది అని చెప్పి ఆ గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే ఈ పురాతనమైన శివాలయంలో శివలింగాన్ని దాని స్థానం నుంచి పెకిలించి ఎత్తుకెళ్లిపోయారు. దాంతో ఆ ఆలయ అర్చకుడు షాకుకు గురయ్యారు అని చెప్పి పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే శివాలయంలోని రాతి శివలింగం తప్ప మిగతా వస్తువులన్నీ చెక్కు చెదరకుండా ఆ ఆలయంలో అలాగే ఉన్నాయి. కేవలం శివలింగాన్ని మాత్రం ఎత్తుకుపోయారు. అయితే పోలీసులు వెతుకుతూ ఉన్నప్పుడు శివలింగానికి చెందిన కొంత భాగం, ముఖ్యంగా శివలింగం యొక్క అడుగు భాగము బీచ్లో అంటే దగ్గరలో అండి, అరేబియా సముద్రపు ఒకానొక బీచ్ ఇసుక లోపల పడిపోయి ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అంటే శివలింగం యొక్క అడుగు భాగం అక్కడ పడి ఉంది అని అంటే శివలింగాన్ని సముద్రంలోకి దుండగులు విసిరేసి ఉండే అవకాశం ఉంది అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరి సముద్రంలో వెతకాలి అని అంటే గజ ఈతగాళ్ళు కావాలి కదా. ఎస్, స్కూబా డైవర్స్ బృందం అక్కడ ఉంది, వాళ్లను రంగంలోకి దింపారు. సముద్రపు నీళ్లలో పడేశారేమో అన్నటువంటి అనుమానాల వల్ల సముద్రంలో కూడా వెతుకుతూ ఉన్నారు. ఈ ఘటన మీద పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక దర్యాప్తు కోసం అని చెప్పి ఆ లోకల్లో ఉండే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్ ఒకటి, అలాగే లోకల్ పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు, డాగ్ స్క్వాడ్స్ వీళ్ళందరూ రంగంలోకి దిగారు. అయితే ఆ అర్చకులు ఆయన చెప్తూ ఉన్నారు, ఆలయంలోకి వచ్చి నేను తలుపు తెరిచి చూశాను, అంటే శివలింగం ఎత్తుకుపోయినటువంటి వాళ్ళు తలుపు దగ్గరేసి మరీ వెళ్ళారు. నేనొచ్చి తలుపులా తెరిచి చూసేసరికి ఎదురుగా శివలింగం కనపడలేదు. దాంతో షాక్ అయిపోయాను, వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాను అని చెప్పి ఆ అర్చకులు బాధతో చెప్తూ ఉన్నారు. అన్నట్టండి ఈ ఆలయము ఎన్నో శతాబ్దాల నాటి పురాతనమైనటువంటి ఆలయం. అక్కడ ఉన్నటువంటి శివలింగము ఎంతో పవిత్రమైనటువంటి శివలింగము. ఆ ఆలయంలో శివరాత్రి సందర్భంగా ఎన్నెన్నో వేడుకలు ఇవన్నీ కూడా జరుగుతాయి. దాదాపు మన భారతదేశంలోని ప్రతి చిన్న శివాలయంలో కూడా ఎంత చిన్నదైనా సరే శివాలయం అక్కడ శివరాత్రి సందర్భంగా వేడుకలు, పూజలు, మహాన్యాసపూర్వకంగా అభిషేకాలు, రుద్రము, ఇవన్నీ పారాయణము, వేదమంత్రోచ్చారణ ఇవన్నీ కూడా జరుగుతాయి, మనకు తెలిసిందే. అందులోనూ శతాబ్దాల నాటి పురాతనమైన శివాలయాలలో మరింత వేడుకగా, మరింత వైభవంగా చేస్తారు. గుజరాత్లో ఈ రకమైన సంఘటన జరగడం అనేది ఒక రకమైన షాక్కు గురి చేస్తోంది. అయితే అండి, భారతీయ న్యాయ సంహిత B N S section three not five ప్రకారము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది. మొత్తానికి దొంగతనానికి సంబంధించి సర్చ్ ఆపరేషన్ అయితే ప్రస్తుతం చాలా యాక్టివ్గా నడుస్తోంది. గుడినే కాదు, ఏకంగా గుడిలో లింగాన్నే మింగే రకం నువ్వు అని మన తెలుగులో ఒక జాతీయం కూడా ఉంది. ముఖ్యంగా ఈ జాతీయము ఎలా పుట్టింది అని అంటే, దేవాలయాన్ని ధర్మకర్తలకు అప్పగిస్తే ఆ ధర్మకర్త సరిగ్గా దేవాలయాన్ని చూసుకోకుండా ఆ దేవాలయం మీద వచ్చే ఆదాయాన్ని కూడా మొత్తం కాచేస్తూ దేవాలయపు భూముల్ని కాజేస్తూ ఉంటారే, అలాంటి వాళ్లకు గుడినే కాదు గుడిలో లింగాన్నే మింగే రకము అన్నటువంటి జాతీయం అనేది ఉండేది. కొంతమంది నీచులను ఉద్దేశించి పుట్టినటువంటి జాతీయం అన్నమాట. సరే, ఆ తర్వాత ప్రభుత్వాలకు ఈ జాతీయాన్ని కూడా ఉపయోగిస్తూ మనం మీడియాలో చూడొచ్చు, గుడినే కాదు గుడిలో లింగాన్ని మింగే రకము అని చెప్పి. అంటే దేవాలయపు భూములను ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేయడము ఇవన్నీ కూడా చేస్తుంటారు కదా, ఆ సందర్భంలో మనం మాట్లాడుతుంటాం. ఇప్పుడేమో ఏకంగా దేవాలయంలో ఉన్న శివలింగాన్ని డైరెక్ట్గా ఎత్తుకుపోయారు కొంతమంది నీచులు అని అంటే ఎంత బాధాకరమైన విషయమో ఆలోచించండి. అసలు అలాంటి సాహసం ఎలా చేశారు, ఎవరా నీచులు అన్నది తలుచుకుంటేనే రోత పుడుతోంది. అయితే గుజరాత్ అనగానే మనకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు, అమిత్ షా గారు గుర్తొస్తారు. గుజరాత్ అనగానే భారతీయ జనతా పార్టీ అప్రతిహతంగా కంటిన్యూగా పరిపాలిస్తూ ఉంది, ఆ విషయం మనకు తెలిసిందే. మరి భారతీయ జనతా పార్టీ అంతగా పరిపాలించే గుజరాత్ రాష్ట్రంలోనే కొంతమంది దుండగులు శివాలయానికి వెళ్లి శివుడి మీద చేయేశారు, శివలింగాన్ని ఎత్తుకుపోయారు అని అంటే, అలాంటి నీచమైన పని చేశారంటే మరికొన్ని రాష్ట్రాలలో పరిస్థితి ఇంకా ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి మనం ఊహించుకోవచ్చు. యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి ముఖ్యమంత్రి కావాలండి ఎక్కడైనా కానీ. యోగి ఆదిత్యనాథ్ గారు, ఉత్తరప్రదేశ్ పోలీసులు లాంటి వాళ్ళు కావాలి. ఇలాంటి విషయాలను ఛేదించాలన్నా, ఛేదించిన తర్వాత వీపులు పగలగొట్టాలి అని చెప్పి అన్న. ఏదో కేసు బుక్ చేసాము, తర్వాత దొంగలు దొరికారు, తీసుకొచ్చి అరెస్ట్ చేశాము, జైలు పంపించాము, ఇదంతా నార్మల్ ప్రాసెస్. ఈ నార్మల్ ప్రాసెస్ జరిగే లోపు ఉత్తరప్రదేశ్ పోలీసులు దండం దశగుణం భవేత్ అని చెప్పి అన్నారు సంస్కృతంలో. వీపులు పగలగొట్టి చేతులు మొత్తం వాచిపోయేలాగా చితక్కొట్టి ఇరక్కొట్టి అప్పుడు అప్పగిస్తారు కోర్టుకి. సో శివలింగాన్ని ఎత్తుకుపోయే సాహసం చేశారు, అది కూడా శివరాత్రి సందర్భంగా అక్కడ సాహసం చేశారంటే ఆ లోకల్లో ఉండే పోలీసింగ్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది అన్నది ఇక్కడ అర్థమవుతోంది. పోలీసింగ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి కదండి. అసలే శివరాత్రి సందర్భంగా అంటే ఇంకా వేడుకలు, జనాలు, ఆ గోల ఎలా ఉంటుంది. సరిగ్గా ఒక్కరోజు ముందు జరిగినటువంటి అత్యంత దారుణం అన్నమాట ఇది. చాలా బాధాకరమైన విషయం. సరే, తొందరలో ఆ శివలింగం దొరకాలి అని, ఎవరైతే ఎత్తుకుపోయారో వాళ్ళు దొరకాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఆ దొరికిన తర్వాత వాళ్లకు తగిన శిక్ష పడాలి అని చెప్పి కూడా మనం కోరుకుందాం. హర హర మహాదేవ్.